నిన్ను చూసి మూలాలు వదిలి మరో అస్తిత్వానికి మూలాధారం అవుతావు! సొంతాన్ని కరిగించుకుని కొత్త ముఖాలతో అభివ్యక్తం అవుతావు! అవసరం తరిమినప్పుడల్లా ఆసరాయై నిలబడతావు! సంక్షోభం ఉరిమినప్పుడల్లా సంఘర్షణై తలపడతావు! బలాలన్నీ సున్నితంగా ఒదిగించి భావాలన్నీ కళలుగా విప్పార్చి విస్మృత జ్ఞానిగా నిన్ను మలచినవాడే నీ నిబ్బరం చూసి కొండల్ని సృష్టించాడు! నీ ఓర్పును పరికించి తరువుల్ని నిలబెట్టాడు! నీ పెదవుల మృదువును పువ్వులకు పంచాడు! నీ ఎదను అవలోకించి నదుల్ని ఒలికించాడు! ఉనికిలోని సమస్త ఉత్కృష్టతలను నీ ఆకృతిలో నుంచే మలచి తాను దేవుడిగా ఎదిగాడు! చేతిలోని మరో మట్టి ముద్దను మగాడిగా మలుస్తూ నువ్వున్న చోట తన అవసరమింక లేదనుకున్నాడు. అర్ధంతరంగా అంతర్ధానమయ్యాడు! మగాణ్ణి పూర్ణంగా మలచకనే అసమగ్రంగా వదిలేసి శూన్యమై మిగిలాడు! అప్పట్నుంచే మగాడు అసంతృప్తితో రగిలాడు! ఆధిపత్యం కోసం తహతహలాడాడు! నియంతై భూగోళాన్ని యుద్ధభూమిగా మార్చాడు! తెలివిగా అపవాదును నీమీదకు తోశాడు! ఏం చేసినా నీతో సమానం కాలేక, ఎంతైనా నీయంత ఎదగలేక మనిషిగా ఓ అడుగు వెనకే ఉండిపోయాడు!